నమస్తే గురువు గారు.
చెప్పండి.
ఈరోజు ఏంటంటే ఒక ప్రేక్షకుడు అడుగుతున్నారు ధర్మ సందేహాన్ని. ఏంటంటే వాళ్ళకి ఒక షాప్ ఉందంట. ఆ షాపులోకి జనం ఎవరు రావట్లేదట. కానీ ఎదురుగుండా ఉన్న షాపులోకి చాలామంది జనం వస్తున్నారట, కిక్కిరిసిపోతుందట. కానీ వీళ్ళ షాపులోకి ఎవరు రావట్లేదు, దానికి కారణం ఏంటి అని అడగమంటున్నారు. ఏం చేయాలో మిమ్మల్ని గురువుగారిని అడగండి అని చెప్పి చెప్పారు. దానికి సమాధానం ఏం చెప్తారు?
చాలా మంచి విషయం అడిగారు. ఇది చాలామంది ఫేస్ చేస్తున్నటువంటి సమస్య. దీనికి శ్వాస ద్వారా ఒక పరిష్కారం ఉంది. మన ధ్యాన గురువు గారు మారెళ్ళ రవిశాస్త్రి గారు ఒక దీని పరిష్కారం చెప్పారు. శ్వాస బుక్ కూడా ఆయన రాశారనమాట. ఈ బుక్లో ఉన్న పరిష్కారం ఏంటంటే, మన షాపులో యజమాని ఈశాన్య దిక్కులో దేవుడి ఫోటో పెట్టుకుని దేవుడికి దీపారాధన చేసి ఉదయమే మన ఎడమ ముక్కుతో శ్వాసించాలి. ఇలాగా
అలాగా.
ఇలాగా 36 సార్లు శ్వాసించి సంకల్పం ఏమని పెట్టుకోవాలంటే, నా షాపులోకి అందరూ చక్కగా సేల్ అవుతున్నాయి, చాలా అభివృద్ధి జరుగుతోంది, వచ్చిన వాళ్ళ కొత్త వాళ్ళు పరిచయం అవుతున్నారు అని చెప్పేసి అనుకుని ఇలా 36 సార్లు రోజు ఉదయం చేసినట్టయితే ఒక 40 రోజుల్లో చాలా ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. ఇదే రహస్యాన్ని ఆయన చెప్పడం జరిగింది. ఈ విషయం విన్నందుకు మీకు thank you. Thank you.
నమస్తే.